నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న భారతీయులందరికీ విజ్ఞప్తి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇండియా మరియు పాక్ మధ్య మనం చూసుకుంటే యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే భారతదేశం మనం చూసుకుంటే పాకిస్తాన్ ఏదైతే కుటిల ప్రయత్నాలను తిప్పికొడుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సమయంలోనే మనం భారతదేశానికి అండగా నిలవాల్సి ఉంటుంది. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో, కాబట్టి కువైట్ మరియు ఇండియాలో ఉన్న భారతదేశ ప్రజలందరికీ విజ్ఞప్తి, భారతదేశ సమగ్రతను దెబ్బతీయాలని శత్రుదేశం కుట్రలు పన్నుతూ ఉన్న వేళ మనందరం కలిసికట్టుగా భారత ప్రభుత్వానికి, భారత ఆర్మీకి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇందుకు సాంకేతంగా మీ యొక్క ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ తదితర సోషల్ మీడియా అకౌంట్లలో మీరు భారతదేశాకు జెండాకు సంబంధించిన స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది. ఆ యొక్క డిపిని పెట్టుకోండి, వందే మాతరం అంటూ నినాదించండి. ఎక్కడ ఉన్నా సరే కానీ భారతదేశానికి మన యొక్క మద్దతు అయితే అవసరం అన్నమాట. మన కోసం, మన యొక్క కుటుంబాల కోసం, మన యొక్క దేశం కోసం మనం చూసుకుంటే భారత ఆర్మీ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భీకరమైన పోరులో పాల్గొంటూ ఉన్నారు. అటువంటి వారికి మానసికంగా శక్తి ఇవ్వాలన్నా మీ వెనక దేశం మొత్తం ఉంది. మీరు ఏం చేసినా సరే మేము దానికి మద్దతు ఇస్తామని చెప్పి భారతదేశం ప్రజలందరూ సైనికుల వెనకాల నిలవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే శత్రుదేశం మనం చూసుకుంటే మనలో మనకు ఐక్యత చెడగొట్టే విధంగా కొంతవరకు మనం చూసుకుంటే మతపరమైన నినాదాలు చేస్తూ ఉంది. కాబట్టి హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా ఎవరైనా సరే కానీ ఈ సమయంలో మనమందరం భారతీయులమని ఎవరూ మర్చిపోవద్దన్నా. ఎందుకంటే మనలో ఐకమత్యాన్ని చెడగొట్టడానికి శత్రుదేశం ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాబట్టి వాటన్నిటినీ పక్కన పెట్టి మనమందరం ఐకమత్యంగా భారతీయులుగా అందరూ కలిసి పోరాడుతూ ఉన్నారు. భారత సైన్యంలో కూడా మనం చూసుకుంటే హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ కలిసికట్టుగా అయితే పాకిస్తాన్ మీద పోరాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మద్దతుగా నిలబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.